చిలక్కొట్టుడు చిన్నయ్యగా పేరు పొందిన చిన్నయ్య మామిడి తోటలో మంచం మీద పడుకుని ఆకాశంలోకి చూస్తూ పడుకున్నాడు. ఇంతలో అటుగా వచ్చిన రత్తాలు మంచం మీద పడుకున్న చిన్నయ్యను చూసి ఆగింది. ఏంటి చిన్నయ్య గారు ఒంటరిగా పడుకుని కలలు కంటున్నారు అంది. చిన్నయ్య లేచి రత్తాలను చూసి, నీ దుంపతెగ, ఏళ్లు గడిచినా నీలో బిగువులం ఏమాత్రం తగ్గలేదే రత్తాలు అన్నాడు. రత్తాలు మూతి వయ్యారంగా తిప్పి, ఏం చిన్నయ్య గారు, మీరు చూసిన బిగువులన్నింటికంటే నా బిగువులే బాగున్నాయంటారా అంది. చిన్నయ్య ఆమెను నకసిక పర్యంతం చూసి, అవునే, పిటపిటలాడే నీ సోయగాలు ఎక్కడ చూడలేదే అన్నాడు ఆకలిగా ఆమె ఎద సంపదను చూస్తూ. రత్తాలు పైట సర్దుకుని, మీ సూపులు పడాల్సిన చోటే పడ్డాయి అంది మునిపంట పెదవులు కొరుక్కుంటూ. చిన్నయ్యకి పరిస్థితి అర్థమైపోయింది. రత్తాలు దారిలో పడిందనుకున్నాడు. ఎన్నాళ్లుగానో దీని పొందుకోసమే ఎదురు చూస్తున్న తనకి తానే రావడం, తానే తనను రెచ్చగొట్టడం ఆనందంగానూ ఉంది, ఆశ్చర్యంగానూ ఉంది. తన్ను ఎప్పుడు చూసినా ముఖం చిట్లించుకుని చూస్తూ వెళ్ళిపోయే రత్తాలు దేవుడే పంపించినట్టు రావడం ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాడు. ఇక ఆలస్యం చేయడం మంచిది కాదనిపించింది. తన కోసం తన తోటలో వేసుకున్న షెడ్ వైపు చూశాడు పదన్నట్టు. రత్తాలు సిగ్గుపడుతూ షెడ్ వైపు అడుగులు వేసింది. ఆమెను అనుసరించాడు చిన్నయ్య. ఇద్దరూ లోపలికి వెళ్లారు. లోపల ఏర్పాట్లు చూసి రత్తాలు బుగ్గ నొక్కుకుంటూ, ఇదేనన్నమాట చిన్నయ్య గారి చిలక్కొట్టుడు రాజ్యం అంది. చిన్నయ్య ముసిముసిగా నవ్వాడు. రత్తాలు కసిగా చూస్తూ, చిన్నయ్య గారు, ఆ సత్యవతిని, ఆ పళ్ళమ్ముకునే చిత్రాంగి, శోభ వీళ్ళందర్నీ ఈ షెడ్లోనే లాగించేశారండి అంది. మీసం మెలేశాడు అవునన్నట్లుగా. చిన్నయ్య రత్తాలు దగ్గరగా వచ్చాడు. ఆమె భుజాలపై చేయి వేశాడు. రత్తాలు తన పైటను కిందకి వదిలింది. చిన్నయ్య ఆమె ఎత్తులు చూసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. రవికి చాటున బిగిసిపోయి ఊరిస్తున్న ఆమె ఎదను చూస్తుండిపోయాడు. రత్తాలు నెమ్మదిగా వాటికి మోక్షం కలిగిస్తున్నట్టుగా రవిక గుండీలు తీసేసరికి రత్తయ్య గుండె వేగం పెరిగిపోయింది. ఇక తట్టుకోలేక ఆమెను మంచం మీదకు తోశాడు. ఆమె స్తన సంపదను దోచుకుంటూ మధ్య మధ్యలో ఆమె పెదవుల అమృతాన్ని జురుకుంటూ ఆనందపడుతూ, ఏమే రత్తాలు, ఇన్నాళ్ళు నన్ను చూస్తే చాలు ముఖం మార్చుకుని వెళ్ళిపోయేదానివి, ఇన్నాళ్ళకి నా మీద దయ కలిగిందేమిటి అన్నాడు. రత్తాలు చిన్నయ్యను మీదకు లాక్కుంది. ఏం లేదు చిన్నయ్య గారు, నా మొగుడు లారీ డ్రైవర్ కదా, ఆడి మధ్యన డ్యూటీ మీద తెగపోతున్నాడు. బయట ఆడాళ్లను బాగా మరిగాడు. ఎందుకో ఈ మధ్య అదోలా ఉందంటున్నాడు. బయట ఆడాళ్లతో తిరిగితే అదేదో రోగం వస్తుందంట కదా, అదేంటి ఎయిడ్స్ అంట అని ఇంకా ఏదో అనబోతుండగా చిన్నయ్య మీద పిడుగుపడ్డట్టు లేచి కంగారు పడిపోతూ, మరి ఈ మధ్య ఆడిని కలిశావా అడిగాడు కంగారు పడిపోతూ. రత్తాలు తన పైట కప్పుకుని, ఆ మధ్య దూరం పెట్టాలని చూశాను గాని ఓసారి బలవంతం చేశాడు. ఈ మధ్యకాలంలో ఆడిని దగ్గరకు రానియడం లేదండి.
ఉప్పు కారం తినే శరీరం కదా అండి, తాపంతో ఏడెక్కిపోతా ఉందండి. మీకెలాగో నా మీద కోరిక ఉండాది కదా అని వచ్చేశానండి. రండి, ఈ శరీరాన్ని పిప్పి చేసేయండి, రండి చిన్నయ్య గారు అంది. అంతే, చిన్నయ్య కంగారు పడిపోతున్నాడు. అది గమనించిన రత్తాలు నవ్వి, ఎందుకు చిన్నయ్య గారు కంగారు, మీకు కూడా ఎయిడ్స్ వస్తుందన్న భయమా అంది. కంగారుగా ఏదో అనబోయాడు. మళ్ళీ రత్తాలే అంది. మరి ఆ చిత్రాంగి మొగుడు లారీ డ్రైవరే, శోభ సంగతి అనుమానమంటున్నారు. ఏమీ పర్వాలేదు రండి, మధ్యలో వదిలేస్తే ఎలా అంది. చిన్నయ్య భయపడిపోతూ, నా బొంద భయంతో చస్తుంటే సరసమెక్కడా? రత్తాలు భయంగా ఉందే, ఎయిడ్స్ వచ్చిందని తెలిస్తే వెలివేస్తారు కదే. ఇదిగో ఈ విషయం ఎవరికీ చెప్పకు, ఒళ్ళెరగని కామంతో కళ్ళు మూసుకుపోయి మసిలాను, నువ్వెళ్ళు వెళ్ళు అని తొందరపెట్టాడు. రత్తాలు లేచి బట్టలు సవరించుకుని బయటకు వచ్చింది. తిన్నగా చిన్నయ్య ఇంటికి వెళ్ళింది. అతని భార్యను కలిసింది. జరిగిన విషయం చెప్పింది. అమ్మగారు, అయ్యగారిని భయపెట్టేశాను, తెగ కంగారు పడిపోతున్నారండి. నేను అబద్ధం చెప్పినానని ఆయనకి తెలీదండి. ఇక మన చిన్నయ్య గారు పిచ్చి పిచ్చిగా తిరగరు అంది. చిన్నయ్య భార్య లోపలికి వెళ్ళి కొత్త చీర తెచ్చి రత్తాలు చేతిలో పెట్టింది. ఆమె కళ్ళల్లోని ఆనందాన్ని చూస్తూ తృప్తిగా బయటకు వచ్చింది రత్తాలు.